ఏవండే ఎలాగున్నారండి బాబా? బాగున్నారు కదా మీరు? ఆయన నేను బాగున్నానండి. ఈరోజు థియేటర్లోకి వెళ్ళి ఓ సినిమా చూశానండి. సినిమా పేరు ఏంటనుకుంటున్నారు? చావా అండి. ఎరా మొన్న చెప్పావు కదా ఈ సినిమా గురించి, మళ్ళీ ఎందుకు చెప్తున్నావు అని నన్ను తిట్టుకోకండి. మొన్న హిందీలో చూశానండి, తెలుగు లేదండి అప్పుడే. ఈ మధ్య కాలంలో తెలుగులో రిలీజ్ అయిందండి బాబు సినిమాయ. అందుకేనండి నేను మీకు మళ్ళీ తెలుగు రివ్యూ గురించి చెప్తున్నానండి. సరేనండి, మన స్టోరీలోకి వెళ్ళిపోతామండి. స్టోరీలో ఏంటంటే స్టోరీ గురించి మీకు ఏం చెప్పనండి, ఎందుకంటే ఇది చరిత్ర ఆధారంగా తీసిన సినిమా అండి. ఈ సినిమాలో ప్లస్ పాయింట్ల గురించి మనం చెప్పుకుందామండి. ఈ సినిమాలో హీరో గారు ఉన్నారు కదండి, ఆయన పేరు విక్కీ కౌశల్ గారండి. ఆయన నటించారండి బాబా ఈ సినిమాలో. మనకు గూస్ బంప్స్ వచ్చేస్తాయండి. అదేనండి, రోమాలు నిక్కబొడిచేసుకుంటాయండి బాబా థియేటర్లోన. భలే నటించేశారండి బాబా, జీవించేశారండి ఆయన. ఇంకా మన హీరోయిన్ గారు రష్మిక గారండి, ఆవిడకి ఆవిడకి ఇచ్చిన క్యారెక్టర్కి న్యాయం చేశారండి ఆవిడ. ఈ సినిమాలో కెమెరామెన్ పనితనం కనపడుతుందండి మనకి, భలే కనపడుతుందండి, భలే తీశాడండి బాబు ఆయన. మ్యూజిక్ అసలు అయింది మ్యూజిక్ అండి, ఏఆర్ రెహమాన్ గారు అందించారండి. ఆ బీజిఎం ఉంటుందండి అక్కడక్కడ, భలేగా ఉంటుందండి మనకి, అసలు బోర్ కొట్టదండి బాబా. ఎడిటింగ్ ఎడిటింగ్ పనితనం కూడా చాలా బాగుంటుందండి. ఇక ఈ సినిమాలో అడల్ట్ కంటెంట్ గట్రా ఏమి లేదండి బాబా, అందరూ చూసేయచ్చు ఈ సినిమాన. ఇంకా ఏంటంటే మన కాస్ట్యూమ్ డిజైనింగ్ ఉన్నదండి, బట్టలు గట్రా ఉంటాయి కదా, చాలా బాగుంటాయండి బాబా, భలే సెలెక్ట్ చేశారు అలా. ఇంకా ఫైట్ సీన్లు ఉంటాయండి, ఫైట్ సీన్లు కూడా చాలా బాగున్నాయండి. అక్కడక్కడ ఫైట్ సీన్లు వస్తాయండి, భలేగా ఉంటుందండి. అప్పుడు కూడా మనకు రోమాలు నిక్కబొడుచుకుంటాయండి. అసలు బోర్ కొట్టదండి సినిమా. నాకైతే సినిమా నచ్చేసిందండి. మీరు కూడా చూసేయండి. చూసిన తర్వాత మీకు ఎలాగ అనిపించిందో నాకు కొంత కామెంట్లో చెప్పేయండి. సరేనండి, మరి ఉంటానండి. మరి ఒక రివ్యూలో మళ్ళీ కలుసుకుందామండి బాబు మనమా. ఈ సినిమాలో చావా అంటే అర్థం ఏంటో లాస్ట్లో మనకు చెప్తారండి. సరే అండి, అది చూసేయండి మీరా. సరే అండి, మరి ఉంటానండి. అలాగే వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి వెళ్ళండి. ఉంటానండి. ఆయ్.